Telugu cinema ప్రేక్షకులందరికీ సోగ్గాడు శోభన్ బాబు ఛానల్కి స్వాగతం.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక నెగటివ్ టైటిల్తో సూపర్ డూపర్ హిట్ సాధించిన తొలి హీరో హిమ్యాన్ శోభన్ బాబు. జేబుదొంగలాంటి పేరు అగ్రహీరోల సినిమాలకు పెట్టాలంటే భయపడే రోజుల్లోనే అలాంటి టైటిల్తో చిత్రం నిర్మించి సంచలన విజయం సాధించారు సమతవారు. దాదాపు యాభై థియేటర్లలో మొదటి నాలుగు రోజులు ఉదయం ఆటలు కూడా ప్రదర్శింపబడి అన్ని ఆటలు హౌస్ఫుల్ అయి రికార్డు సృష్టించిన చిత్రం హీమ్యాన్ నటించిన జేబుదొంగ. సరిగ్గా పదేళ్ల క్రితం వీరాభిమన్యు చిత్రంతో శోభన్ బాబు హీరోగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన దర్శకుడు వి మధుసూదన్ రావు దర్శకత్వంలో హిమాన్ శోభన్ బాబును జేబుదొంగలో సరికొత్త తరహా పాత్రలో మరోసారి చూపించి ప్రేక్షకులను మెప్పించారు. శోభన్ బాబుతో మాత్రమే చిత్రాలు నిర్మించే సంస్థలలో అగ్రగామి సంస్థ సమతా ఫిలిమ్స్. వారు మూగప్రేమ, ఇదాలోకం చిత్రాల ద్వారా శోభన్ బాబుతో నిర్మించిన చిత్రం జేబుదొంగ. అంతకుముందు సంవత్సరంలో మంచి మనసులు చిత్రంతో తొలిసారి జంటగా నటించిన శోభన్ బాబు మంజులలు ఈ చిత్రంతో ప్రేక్షకుల శోభన్ అభిమానుల అభిమాన జంటయ్యారు. మొదటి వారం పదహారు లక్షల భారీ ఓపెనింగ్స్ను సాధించి తెలుగులో మొదటి వారం వసూళ్లలో రెండో స్థానం సాధించిన చిత్రం జేబుదొంగ. రెండవ వారం తొమ్మిది లక్షల వసూళ్లతో తెలుగు చలనచిత్ర చరిత్రలో రికార్డు సృష్టించిన తొలి చిత్రం జేబుదొంగ. రెండు వారాలకు ఇరవై ఐదు లక్షలకు పైగా వసూలు చేసిన తెలుగు చలనచిత్ర చరిత్రలో కనీవినీ ఎరుగని రికార్డులు సృష్టించిన తొలి చిత్రం జేబుదొంగ. మూడవ వారం ఆరు లక్షల వసూళ్లతో తెలుగు చలనచిత్ర చరిత్రలో రికార్డు సృష్టించిన తొలి చిత్రం జేబుదొంగ. మూడు వారాలకు ముప్పై ఒక్క లక్షలకు పైగా వసూళ్లు చేసి తెలుగు చలనచిత్ర చరిత్రలో కనీవినీ ఎరగని రికార్డు సృష్టించిన తొలి చిత్రం జేబుదొంగ. ఏ విజయవాడ లాంటి, బి అనంతపురం లాంటి, సి గుంతకల్ లాంటి సెంటర్లనే తేడా లేకుండా వసూళ్లతో సంచలన రికార్డులు సృష్టించాడు జేబుదొంగ. ఈ చిత్రానికి పబ్లిసిటీ చేసినట్లు ముందు ప్రేక్షకుల మనసుల తర్వాత వారి జేబులను దోచుకున్నాడు ఈ జేబుదొంగ. తెలుగు చలనచిత్ర చరిత్రలో శోభన్ బాబు జేబుదొంగల ముప్పై కేంద్రాలలో థియేటర్ మారకుండా రెగ్యులర్ ఆటలతో యాభై రోజులు ఆడిన మరో దొంగ టైటిల్ గల చిత్రం మరొకటి లేదు. జేబుదొంగకు ముందు, జేబుదొంగ తర్వాత చాలా కాలం పాటు కూడా జేబుదొంగల పది కేంద్రాలలో వంద రోజులు ఆడిన దొంగ పేరు గల మరో ఇతర చిత్రమూ లేదు తెలుగులో. తెలుగు చలనచిత్ర చరిత్రలో దొంగ టైటిల్తో జేబుదొంగల ఏడు కేంద్రాలలో థియేటర్ మారకుండా వంద రోజులు ఆడిన చిత్రమే లేదు తెలుగులో, యమదొంగ తప్ప. జేబుదొంగ చిత్రం శతదినోత్సవం హైదరాబాద్ సంగం థియేటర్లో వైభవంగా జరిగింది.
అప్పటి రాష్ట్ర ఆర్థిక మంత్రి పిడతల రంగారెడ్డి గారు అధ్యక్షత వహించారు. హైదరాబాదులో అప్పటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో జరిగిన మొట్టమొదటి శతదినోత్సవం జేబుదొంగ కావడం, హిట్ మీద హిట్లతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో దూసుకొస్తున్న యువ కథానాయకుడు శోభన్ బాబు అభిమానులతో ఆ ప్రదేశమంతా నిండిపోయింది. కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ ఆగిపోయింది. శోభన్ బాబు జిందాబాదులతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనించింది. మగాడు అవుట్డోర్ షూటింగ్లో ఉన్నా తనను ఎంతగానో అభిమానించే శోభన్ పిలుపు మేరకు నటరత్న నందమూరి తారక రామారావు గారు జేబుదొంగ వంద రోజుల ఉత్సవానికి విచ్చేసి బహుమతి ప్రదాతగా వ్యవహరించారు. గుంటూరు నగరంలో జేబుదొంగ వంద రోజులు ప్రదర్శింపబడిన సందర్భంగా శోభన్ బాబు అభిమానులు పేదలకు అన్నదానం చేశారు. జేబుదొంగ చిత్రం హీమ్యాన్ మారువేషాలు, స్టైల్ ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. శోభన్ అభిమానులకు అంతులేని ఆనందాన్ని కలిగించాయి. ఈ వీడియో స్పాన్సర్ చేసిన వారు అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి కన్వీనర్ శ్రీ టి వీరప్రసాద్ గారు, తిరుపతి.